P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ Vanaja Ramishetty. ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో భాగంగా ఈరోజు Women Health గురించి మనం మాట్లాడుకుందాం. ఆడవాళ్ళ ఆరోగ్యం ప్లస్ ఎమోషనల్ ఈటింగ్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. అయితే మనం చూసినట్టయితే చాలామంది ఒబిసిటీ అంటారు కదా, ఒబిసిటీ ఆడవాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం మనం. అయితే ఆ ఒబిసిటీ వచ్చి రావడం కారణంగా ఆడవాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఆ బాడీ తగ్గించుకోవడానికి. ఎందుకంటే ఆడవాళ్ళ బాడీలో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి ప్రతి ఏజ్లో, ప్రతి స్టేజ్లో. వాళ్ళకి వాళ్ళ వాళ్ళలో వచ్చే హార్మోనల్ చేంజెస్ వల్ల కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కానీ వాళ్ళ బాడీలో కూడా చాలా చేంజెస్ వస్తాయి. వాళ్ళు చాలామంది లావ్ అయిపోతూ ఉంటారు, కొంతమందికి సన్నగా అయిపోతారు చాలామంది, కొంతమంది లావ్ అవుతారు. సో ఎక్కువగా చూసేది ఏంటంటే ఒబిసిటీ మనం ఎక్కువగా చూస్తాం. సన్నగా ఉండడం కంటే లావ్ అయిపోవడం ఒక మెయిన్ ప్రాబ్లం అందరికీ. అయితే ఇలా అయినప్పుడు వాళ్ళు రెగ్యులర్గా కొంతమంది ఎక్సర్సైజెస్ అని, లేకపోతే మెడికేషన్స్ ఇలాంటివన్నీ వాడతారు. లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ని ఒక మంచి పద్ధతిలో తీసుకురావడానికి ట్రై చేస్తారు. అయినా అలా చేసినా కానీ వాళ్ళ వెయిట్ తగ్గదు. అయితే ఇలా అనాలిసిస్ చేసినప్పుడు నేను ఎప్పుడైతే చాలామంది ఆడవాళ్ళతోటి ఎప్పుడైతే డిస్కస్ చేశానో, అంటే వాళ్ళు వస్తారు ఈ ప్రాబ్లం తోటి, మాకు ఈ ప్రాబ్లం ఉన్నది, ఒబిసిటీ ఉంది, దీంట్లో నుంచి ఎలా బయటపడవచ్చు. ఎందుకంటే అందరికీ అవేర్నెస్ ఉన్నది, ఒబిసిటీ వచ్చిన తర్వాత దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి, ఓవర్ వెయిట్ అయిపోవడం వల్ల ఫస్ట్ వచ్చేది మనకి hyper tension, diabetes, arthritis, thyroid, లేకపోతే ఇట్లాంటి రకరకాల అంటే ఒక ఒబిసిటీకి లింక్ అయిన ప్రాబ్లమ్స్ ఎన్నో ఉన్నాయి. సో ఈ అవేర్నెస్ ఉంది కాబట్టి చాలామందికి ఏంటంటే ఆ ఒబిసిటీ కేటగిరీలో పడకూడదు అన్న ఒక క్లారిటీ అయితే అందరికీ ఉంటుంది. కానీ అలా ఉన్నా కానీ చాలామందికి ఈ ఇష్యూ ఇప్పుడు బాధ పెడుతుంది అందరినీ, ఆడవాళ్ళని. నేను ఎప్పుడైతే అనాలిసిస్ చేశానో అప్పుడు మనకు తెలిసింది ఏంటంటే ఎమోషనల్ ఈటింగ్ అంటారు. అంటే ఒక టైంలో ఏమి తినాలో, అంటే టైం లేకుండా తినడం. మార్నింగ్ నార్మల్గా బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, డిన్నర్ ఇవన్నీ ఒక రెగ్యులర్ రొటీన్లో ఉంటాయి. అది కాకుండా మనం మధ్య మధ్యలో తినే ఫుడ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎమోషనల్ ఈటింగ్ అంటారు. అంటే వాళ్ళకి టైం పాస్ అవ్వట్లేదు అంటే ఏదైనా ఒకటి తెచ్చుకొని కూర్చొని తినడం, లేకపోతే ఏదో స్ట్రెస్ అనిపిస్తుంది, ఆఫీస్లో కూర్చొని జాబ్ చేస్తూ ఉంటారు. జాబ్ చేసినప్పుడు వాళ్ళు ఏదో ఎవరైనా ఏదైనా ఆఫర్ చేయగానే ఆ స్ట్రెస్ని ఓవర్కమ్ అవ్వడానికి, ఆ థాట్స్ నుంచి బయటపడడానికి చాలామంది ఎమోషనల్ ఈటింగ్ చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా అంటే నాకు ఇంట్లో బోర్ కొడుతుంది, ఏదైనా చేసుకొని తిందాం, అప్పటికి వాళ్ళు ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ అయిపోతాయి, ఆకలి కూడా అనిపించదు. అలా అనిపించకపోయినా ఏదో బోర్ కొడుతుంది కాబట్టి, ఏదో స్ట్రెస్ అనిపిస్తుంది కాబట్టి వెళ్ళి ఏదైనా తెచ్చుకొని తినడం, లేకపోతే బయట నుంచి ఏదైనా జంక్ ఫుడ్ తెచ్చుకొని తినడం, ఇట్లాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే, ఇట్లా చేసిన ఆడవాళ్ళల్లో ఎప్పుడైతే ఈ వాళ్ళ ఈటింగ్ ప్యాటర్న్ నేను కనుక్కున్నానో అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఈ ఈటింగ్ ప్యాటర్న్స్ చాలా ఎరాటిక్గా ఉన్నప్పుడు, అంటే అసలు టైం ఏం లేకుండా తింటూ, ఏది పడితే అది తింటూ, ఎమోషనల్ ఈటింగ్ చేస్తూ ఉన్న వాళ్ళకి ఒబిసిటీ ఎక్కువ శాతం, అంటే ఓవర్ వెయిట్ అనమాట. వాళ్ళు ఉండాల్సిన దానికంటే ట్వంటీ థర్టీ పర్సెంట్ ఎక్కువ వెయిట్లో ఉంటున్నారు వాళ్ళు. ఆ ఉండడంతో పాటు వాళ్ళ ఎక్సర్సైజ్ కానీ ఫిజికల్ యాక్టివిటీస్ కానీ లేకపోవడం ఇంకా దానికి అడిషన్ అనమాట. దానివల్ల వీళ్ళకి వేరే లైఫ్ స్టైల్ డిసీజ్లోకి ల్యాండ్ అయిపోతున్నారు. ఈ ఎమోషనల్ ఈటింగ్ని స్టాప్ చేయడం ఎలా అంటే, టీవీ ముందు కూర్చొని తింటారు, లేకపోతే నలుగురు ఇంటికి పార్టీ ఏదైనా నలుగురు గెట్ టుగెదర్ అయినప్పుడు, గ్యాదరింగ్ అయినప్పుడు, అంటే మనం ఎంత తింటున్నాం. ఎమోషనల్ ఈటింగ్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అది మన ఆకలేసి తినం, మనం తినాలని తింటాం కాబట్టి ఎక్కడ స్టాప్ చేయాలో తెలియదు మనకు ఆ ఫుడ్. ఈ అంటే ఈ ఈ కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తిని ఆపేద్దామా, హండ్రెడ్ గ్రామ్స్ తిని ఆపేద్దామా, లేకపోతే ఒక హాఫ్ గ్లాస్ ఏదైనా జ్యూస్ తాగి ఆపేద్దామా, అలా ఉండదు అన్నమాట. కంటిన్యూస్గా డే లాంగ్ నడిచే ప్రాసెస్ ఇది. ఈ సూపర్ మార్కెట్స్కి వెళ్ళినప్పుడు మనం ఇంటికి ఏది కావాలో అది తీసుకొని రాం. యాక్చువల్గా అంటే మంత్లీ గ్రాసరీస్ ఒకప్పుడు ఏంటంటే మన పాతకాలంలో చూసినట్టు అయితే ఏది ఇంట్లోకి ఏవి సమానంగా సరిపడేవి, అంటే మన నెలకి సరిపడా సరుకులు తెచ్చుకునేవాళ్ళు రేషన్లో. ఇప్పుడు ఏంటంటే ఈ సూపర్ మార్కెట్స్ ఇవన్నీ ఎక్కువ అయిపోవడం వల్ల మనంతా లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది, అందరికీ స్టేటస్ సింబల్ కాబట్టి మనం ఆటోమేటిక్గా ఒక సూపర్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడైతే అక్కడ ఏది కొత్త ఐటమ్ వస్తే అది మనం దాని లేబుల్స్ చదివి తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చేస్తాం. అవి ఇది మంచిది, అది మంచిది, చాలా రకాలు రాసేసి ఉంటాయి. జంక్ ఫుడ్ కూడా చాలా యాడ్ చేస్తాం. అట్లా యాడ్ చేసినప్పుడు అది ఇంటికి తీసుకొచ్చి స్టాకప్ చేసినప్పుడు మనం ఆటోమేటిక్గా అది ఖచ్చితంగా తినాల్సి వస్తుంది మనకి. తెచ్చి పెట్టుకున్నాం కాబట్టి తినాలి కొంతమంది. ఒకవేళ తెచ్చి పెట్టుకోకపోయినా ఆర్డర్ చేసి తినడం ఇప్పుడు ఈజీ అయిపోయింది. ఫుడ్ ఆర్డరింగ్ కానీ ఏదైనా కానీ బయట నుంచి ఆర్డర్ చేసుకొని మనకి బోర్ కొట్టినప్పుడు ఫుడ్ తినడం, ఆకలి వేసినప్పుడు కాకుండా బోర్ కొట్టినప్పుడు ఫుడ్ తినడం, ఈ యొక్క కాన్సెప్ట్ వల్ల, ఈ ఎమోషనల్ ఈటింగ్ వల్ల ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా బయట ప్రాబ్లమ్స్ ఉన్నా కొంతమంది చూస్ చేసుకునే ఒక ఆప్షన్ ఈ ఎమోషనల్ ఈటింగ్. ఈ ఎమోషనల్ ఈటింగ్ నుంచి మీరు ఎప్పుడైతే బయటపడగలుగుతారో అప్పుడు మీకు వచ్చే ఈ ఒబిసిటీ రిలేటెడ్ ఇష్యూస్ నుంచి మీరు బయట రాగలుగుతారు. అయితే దీంట్లో నుంచి ఎలా బయటకు రావచ్చు అని ఒక క్వశ్చన్ అందరికీ ఉంటుంది, ఎట్లా ఎమోషనల్ ఈటింగ్ ఎలా స్టాప్ చేయొచ్చు అనేసి. అయితే మీకు అలా అనిపించినప్పుడు మీ యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రొటీన్ని మీరు కంట్రోల్ పెట్టుకోవాలి. మీరు మార్నింగ్ లెగిసే టైం దగ్గర నుంచి మీరు నిద్రపోయే వరకు మీకు స్ట్రెస్ ట్రిగ్గర్ ఎప్పుడెప్పుడు అవుతుంది, మీకు ఇట్లాంటి ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది, ఇలా తినాలనిపించినప్పుడు మీకు వేరే ఫుడ్ మీద ధ్యాస వెళ్ళినప్పుడు మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఐదర్ మీరు చిన్నగా ఈ ఎక్సర్సైజెస్ లాంటివి కానీ, లేకపోతే వేరే ఏదైనా రీడింగ్ లాంటివి ఇట్లాంటివి, ఎందుకంటే మనం ఏం చేయకుండా ఉన్నప్పుడు మనకి ఇట్లాంటి థాట్స్ వస్తూ ఉంటాయి. ఇట్లా మీకు ఏదైనా తినాలి, ఆల్రెడీ మీ లంచ్ అయిపోయింది, మీ డిన్నర్ అయిపోయింది, మీ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, దీని తర్వాత ఈ మధ్య మధ్యలో మీకు ఏదైనా తినేయాలనిపిస్తుంది అన్నప్పుడు, ఎందుకంటే as per Vedic nutrition also ఈ ఫ్రీక్వెంట్ ఈటింగ్ అన్నది మీ బ్యాలెన్స్, మీ అంటే వాత పిత్త కఫ దోషాలని ఇన్బ్యాలెన్స్ చేస్తుంది. అలా ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మీ కఫ బ్యాలెన్స్, మీ కఫ దోష ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో మీకు ఆటోమేటిక్గా ఒబిసిటీ పెరిగిపోతుంది మీ బాడీలో. అయితే ఇలా ఎప్పుడైతే మీ కఫ దోష ఎలివేట్ అవుతుందో మీ బాడీలో అగ్రవేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఒబిసిటీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ఎమోషనల్ ఈటింగ్ వల్ల, అంటే మనం టైం లేకుండా తినే తిండి వల్ల మనకి ఇదే కాకుండా ఒబిసిటీయే కాకుండా మీరు ఎక్సెస్గా ప్రతిదీ ఎక్కువగా తినేయడం వల్ల, అంటే ఎక్కువగా ప్రోటీన్ కానీ ఎక్కువగా కార్బ్స్ కానీ ఇట్లాంటివన్నీ తినేస్తాం మనం. అంటే మనకు తెలీదు ఏదిలో ఎంత క్వాంటిటీ ఉంటుందో, జంక్ ఫుడ్ ఇవన్నీ యాడ్ చేసేసి తినడం వల్ల యాజ్ మీ ఏజ్ అవుతున్న కొద్దీ మీకు వచ్చే హెయిర్ లాస్ కానీ, మీకు వచ్చే వేరే ఇష్యూస్ కానీ, health related indigestions, bowel movements ఇవన్నీ చేంజెస్ అయిపోతాయి. ఇవన్నిటి నుంచి ఓవర్కమ్ అవ్వడానికి మీరు మీ లైఫ్ స్టైల్ని ఎంత అంటే సిస్టమేటిక్గా ఉంచుకుంటారు, ఆ సిస్టమేటిక్గా ఉంచుకోవడం వల్ల మీకు వచ్చే ఒబిసిటీ ప్రాబ్లమ్స్ కానీ, మీకు వచ్చే వేరే థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ వీటి నుంచి బయటపడవచ్చు. అయితే మీరు ఒక్కసారి ఈ ప్రోగ్రామ్ చూస్తున్నప్పుడే మీ రొటీన్ని ఒక్కసారి మీరు రివైండ్ చేసుకోండి. అంటే మీరు ఏమేం చేస్తారు మార్నింగ్ లెగిసినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు. ఎవరికైతే ఒబెసిటీ ప్రాబ్లం ఉందో, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి, మగవాళ్ళకంటే ఆడవాళ్ళు తొందరగా ఎక్కువ ఒబెసిటీ ఉంటుంది. అంటే మగవాళ్ళకి కూడా ఫ్యాట్ ఉంటుంది, కానీ వాళ్ళకి తొందరగా తగ్గిపోతుంది. అంటే వాళ్ళు కాస్త ఎక్సర్సైజ్ చేసినా కాస్త వర్కౌట్ చేసినా వాళ్ళకి తొందరగా తగ్గిపోతుంది. అదే ఆడవాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి చాలా స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ ప్యాటర్న్ అట్లాంటిది కాబట్టి వాళ్ళకి ఈ మంత్లీ మెన్స్ట్రల్ ఇష్యూస్ ఉంటాయి, లేకపోతే వాళ్ళకి డెలివరీస్ తర్వాత వచ్చే you know body కానీ ఇట్లాంటివన్నీ అవన్నీ తగ్గడానికి కాస్త టైం పడుతుంది. వీటితో పాటు ఈ అంటే ఎక్కువగా మనం ఇర్రెగ్యులర్ ఎరాటిక్ ప్యాటర్న్ వల్ల ఈ తినేసి దీనివల్ల కూడా మనకి అడిషనల్ వెయిట్ బాడీకి యాడ్ అయిపోతుంది. అడిషనల్గా మీరు వెయిట్ అవ్వకూడదు, ఇట్లా ఎమోషనల్ ఈటింగ్ నుంచి మీ అందరికీ అర్థమై ఉంటుంది ఎమోషనల్ ఈటింగ్ ఏంటి అనేసి. మనం ఏ టైం పడితే ఆ టైం, ఏది పడితే అది, అంటే పిల్లలు తినగా మిగిలిపోయింది, అయ్యో ఎందుకు మిగిలిపోయిందిలే అని మనం తినేస్తాం. లేకపోతే మార్నింగ్ ఏదైనా మిగిలిపోతే ఎందుకు వేస్ట్ చేయాలి అనే కాన్సెప్ట్లో చాలామంది మిగిలినవన్నీ తినేస్తారు. సో అలా తినకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంత క్వాంటిటీ వండుతున్నామో అది జాగ్రత్తగా ఉంచుకోవడం ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్. ఇంకొకటి, మీరు సూపర్ మార్కెట్స్కి వెళ్ళినప్పుడు ఏది పడితే అది, ఏది అవసరం అన్నది ఫస్ట్ ఆలోచించుకోండి. అంటే మీ Health ఇంప్రూవ్ అవ్వడానికి ఏది మంచిది.
ఒకవేళ మీరు అలా తినాలన్నా మీరు తినడం వల్ల మీకు ఎక్కువ క్యాలరీస్ ఇంప్రూవ్ అవ్వకుండా, అంటే మీకు మీ బాడీకి ఎక్కువ క్యాలరీస్ యాడ్ అవ్వని ఫుడ్స్ ఏంటి, న్యాచురల్గా వచ్చే ఫుడ్స్. ఆ న్యాచురల్గా వచ్చే ఫుడ్ ఫుడ్స్ ఏంటి, ఫ్రూట్స్. ఎప్పుడైతే మీకు ఆకలి వేసినప్పుడు, ఏదన్నా తినాలి అనిపించినప్పుడు, బోర్గా ఉంది ఏదైనా ఒకటి తినాలి అని ఫీలింగ్ వచ్చినప్పుడు న్యాచురల్ ఫ్రూట్ ఏదైనా ఒక యాపిల్ కానీ, ఒక వెజిటేబుల్ జ్యూస్ కానీ, ఒక క్యారెట్ కానీ అట్లాంటిది ఏదైనా చూస్ చేసుకోండి. ఇన్స్టెడ్ ఆఫ్ ఈ జంక్ ఫుడ్స్ కానీ ఇట్లాంటివి ఏదో ఈ మ్యాగీ, పాస్తా, ఫాస్ట్ ఫుడ్స్ బయట నుంచి ఆర్డర్ చేయడం, పిజ్జా, బర్గర్స్ ఇట్లాంటివి తినడం కంటే కూడా అవి చూసినప్పుడల్లా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి దాన్ని ప్రతిదీ మీరు ఏ ఎప్పుడైతే ఫాస్ట్ ఫుడ్ తినాలి అని అనుకుంటారో ఆ తిన్నప్పుడల్లా మీ బాడీకి అడిషనల్ వెయిట్ యాడ్ అవుతూనే ఉంటుంది. అలా చేసినప్పుడు ఒకవేళ మేము ఈ ఫుడ్ నుంచి అవాయిడ్ చేయలేము అన్నప్పుడు మీరు తిన్న ప్రతిసారి మీరు అంత వర్కౌట్ చేయాలి, అంత అంటే మీకు అంత స్వెట్ రావాలి మీ బాడీలో నుంచి. మీ ఎక్సర్సైజెస్ కానీ మీ వర్కౌట్స్ కానీ ఈక్వల్గా ప్లాన్ చేసుకోండి. నేను మీరు వర్కౌట్ చేయరు ప్లస్ మీరు ఈ తినే హ్యాబిట్ నుంచి బయట పడరు అన్నప్పుడు మీరు ఆటోమేటిక్గా ఆ కాన్సిక్వెన్సెస్ ఏదైతే ఉంటాయో, అంటే మీకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఒబెసిటీ కానీ వచ్చడం కం ఖచ్చితంగా, అంటే దాన్ని ఎవరు అవాయిడ్ చేయలేం. అది ఎప్పుడైతే తిని మనం దాన్ని ష్రెడ్ చేయమో, మనం ఆ తిన్నదాన్ని ఎప్పుడైతే అంటే దాన్ని స్వెట్ రూపంగా బయటికి ఫ్యాట్ కానీ ఇవన్నీ ఎప్పుడైతే బయటికి వెళ్ళవో ఆటోమేటిక్గా మనకి ఒబిసిటీ అంటే దాన్ని ఎవరు ఆపలేరు కూడా. ఆటోమేటిక్గా నెలకి సంవత్సరానికి కొంచెం కొంచెం వెయిట్ పెరుగుతూనే ఉంటారు. ఆ ఓవరాల్గా పెరిగిన తర్వాత మనకు వచ్చే అదర్ ఇష్యూస్ ఎక్కువైపోతాయి. అయితే నార్మల్గా యాజ్ పర్ వేదాస్లో కానీ ఎక్కడైనా, అంటే యాజ్ పర్ ఏ స్టడీ ఏం చెప్పారంటే, ఇంట్లో ఎవరైతే వర్క్ చేస్తారో ఆడవాళ్ళు ఏ ఎలాంటి హెల్ప్ లేకుండా, అంటే మన పని వాళ్ళు లేకుండా, ఏ ఎలాంటి హెల్ప్ లేకుండా నార్మల్గా ఆడవాళ్ళు పని చేసినప్పుడు వాళ్ళు మినిమం ఫైవ్ కిలోమీటర్స్ వాక్ అయిపోతుందంట వాళ్ళకి ఇంట్లోనే. అంటే వాళ్ళు రెగ్యులర్గా మార్నింగే లేచి వాళ్ళ భోజనాలు, వంట ఇవన్నీ చేసినప్పుడు వాళ్ళు నడిచే ప్యాటర్న్ ఏంటంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ వాక్ ఆటోమేటిక్గా వాళ్ళకి అయిపోతుంది. ఇది చే అంటే ఈ మధ్య మనకి ఫిట్బిట్స్ అని ఈ ఎన్ని స్టెప్స్ వేసామో ఇవన్నీ తెలుసుకోవడానికి ఫిట్బిట్స్ ఇలాంటివి చాలా ఫ్యాన్సీ వాచెస్ అవన్నీ వచ్చేసాయి. అది పెట్టుకొని మీరు రెగ్యులర్గా ఇంట్లో చూసినట్టయితే మీరు minimum ten thousand to fifteen thousand steps మనకు అయిపోతాయి ఇంట్లో. అయితే ఇట్లా చేయకుండా మనకి ఎవరైతే చాలామందికి ఇంట్లో హెల్ప్స్ ఉంటారు, కుక్స్ అని వాళ్ళని పని వాళ్ళు వీళ్ళందరూ ఉన్నప్పుడు మనకి సెడెంటరీ లైఫ్ స్టైల్ ఆటోమేటిక్గా మనం కూర్చుంటాం. ఆ కూర్చొని మనకి ఎట్లాంటి యాక్టివిటీ ఉండదు. ఇంకా ఆ కూర్చొనే మనం తింటాం, కూర్చొనే పని చేస్తాం, టీవీ చూడడం, ప్రతిదీ మనం కూర్చొని మాత్రమే చేస్తాం కాబట్టి వర్కౌట్ షెడ్ అవ్వట్లేదు కాబట్టి మీ బాడీలోంచి స్వెట్ బయటకు వెళ్ళట్లేదు కాబట్టి మీకు ఆటోమేటిక్గా ఈ ఒబిసిటీ అన్నది ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఈ ఆడవాళ్ళంతా బ్రేక్ఫాస్ట్ అంటే వాళ్ళ ఫ్యామిలీ పనులన్నీ అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్కి breakfast, three o'clock lunch, ten o'clock night dinner. ఇది ఇలా చే ఇలా చేయడమే కాకుండా వాళ్ళ పిల్లలు మిగిల్చేసిన ఫుడ్ కానీ లేకపోతే ఈ మధ్య మధ్యలో ఏదో మిగిలిపోతుందిలే ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టాలి అని ఫ్రిడ్జ్లో చాలామంది మిగిలిపోయిన ఫుడ్ని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే తింటారు. ఈ ఫ్రెష్గా ఉన్న కూరలతో పాటు ఆ కూరలు కూడా కలిపేసి వేడి చేసుకొని తినడం, ఇట్లాంటివన్నీ ఏంటంటే ఇట్లాంటివన్నీ కొన్ని హ్యాబిట్స్ విరుద్ధం బేసికలీ. అంటే వేదిక్ న్యూట్రిషన్ ప్రకారం ఫస్ట్ ఆఫ్ ఆల్ వండిన ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి తినడం ఒక రాంగ్ ప్రాక్టీస్. అది కాకుండా ఇప్పుడు వండిన వేడి వాటితోటి చల్ల ఫుడ్ కలిపేసి తినడం, ఇది ఇంకొక విరుద్ధ ఆహారం అంటారు కదా. ఇలాంటివన్నీ చేసినప్పుడు మనం ఎంత ఇంప్రూవ్ చేసుకున్నా అంటే మనం మెంటల్గా అంటే మనకు మనసులో ఎంత అనిపించినా మనం వెయిట్ తగ్గాలి, వెయిట్ లూజ్ అవ్వాలి అట్లా అన్నప్పుడు మీరు కానీ ఒక డిసిప్లిన్ ప్రా ప్రాక్టీస్ చేయకపోతే ఈ ఈటింగ్ హ్యాబిట్స్లో కానీ మీ రెగ్యులర్ రొటీన్లో కానీ మీరు ఎప్పుడైతే డిసిప్లిన్ అలవాటు చేసుకోరో ఆటోమేటిక్గా మనకి ఈ ఇట్లాంటి ప్రాబ్లం నుంచి బయటకు రాలేము. ఆడవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళకి ఈ ఫ్రీక్వెంట్ ఈటింగ్ వల్ల ఎక్కువగా తినడం వల్ల వచ్చే ప్రాబ్లం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో దానివల్ల వాళ్ళ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కూడా చాలా ఎక్కువగా, అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మన బాడీలో చేంజెస్ కానీ మన బిహేవియర్లో చేంజెస్ చాలా వస్తాయి. అవి ఆ చాలా వస్తాయని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇట్లా మనము అన్కంట్రోల్డ్గా మనం ఎప్పుడైతే ఫుడ్ తింటున్నామో అప్పుడు ఇట్లాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇంకా ఎక్కువైపోయి ఒబిసిటీతో పాటు వేరే వేరే రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చేసి అంటే బ్యాక్ ఏక్స్ అని, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఫ్రీక్వెంట్ మైగ్రేన్స్, ఇవన్నీ ఎందుకంటే మనం తిన్న ఫుడ్ మనకి డైజెస్ట్ అయ్యేంత టైం మనం ఇవ్వట్లేదు ఆ ఫుడ్కి. డైజెషన్ అవ్వాలంటే మనం అంతకు సరిపడా యాక్టివిటీ చేయాలి. ఇప్పుడు కరెంట్లీ అపార్ట్మెంట్ కల్చర్లో మనం బయటికి వెళ్ళలేము, ఎక్సర్సైజ్ చేయలేము, చేసే ఆప్షన్ ఉన్నా కానీ చాలామంది వెళ్ళట్లేదు. ఇంట్లోనే ఏం చేయొచ్చు, ఇంట్లోనే ఎలా చేయొచ్చు అన్నప్పుడు మీరు ఎక్కువగా ప్రతి పనికి ఎంత వాక్ చేస్తే అంత, అంటే మన కిచెన్లో నుంచి ఈ రూమ్లోకి, ఆ రూమ్లోంచి ఇలా వాకింగ్ ఒకటి ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయడము, ప్రతి వాళ్ళకి యోగా చేయడము, ప్రతి వాళ్ళకి మెడిటేషన్ చేయడం అంటే చాలా కొంతమందికి it's impossible task అనమాట. వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ విషయంలో కానీ, లేకపోతే వాళ్ళకుండే వేరే ఎయిల్మెంట్స్ విషయంలో కానీ, వాళ్ళకి ఆల్రెడీ ఉన్న హెల్త్ ఇష్యూస్ వల్ల వాళ్ళు ఒకటేసారి ఎక్సర్సైజెస్ కానీ, ఒకటేసారి ఈ జిమ్స్ కానీ, ఒకటేసారి వర్కౌట్స్ ఇట్లాంటివి చేయలేరు. అట్లా చేయలేనప్పుడు ఏం చేస్తారంటే మీరు అట్లీస్ట్ ఒక దగ్గర కూర్చోకుండా ప్రతిసారి ప్రతి పనికి నడవడం ప్రాక్టీస్ చేసుకోండి. కొంతమంది ఏంటంటే ఎందుకు పదిసార్లు నడవాలి అని అన్నీ వాళ్ళ ముందు తెచ్చిపెట్టుకుంటారు. అంటే ఇట్లాంటిది నేను ఎవరికి సజెస్ట్ చేస్తానంటే ఏదైనా ప్రాబ్లం ఉండి మేజర్గా పెద్ద ప్రాబ్లం ఉంటే ఆరోగ్యంలో అంటే వాళ్ళ హెల్త్లో ఏదైనా మేజర్ సర్జరీస్ అలాంటివి అయినప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళ అందుబాటులో ఉండడానికి ప్రతిదీ వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు. అదే రెగ్యులర్గా మనం ఏం ఎక్సర్సైజ్ చేయట్లేదు, మనము అంటే మన లైఫ్ స్టైల్ చాలా సెడెంటరీగా ఉంది అన్నప్పుడు ఆడవాళ్ళు ఎస్పెషలీ ప్రతి పనికి లెగిసి నడవడం ఒకటి ప్రాక్టీస్ చేసుకోండి. ఇట్లాంటి మీరు తినే ఫుడ్స్లో ఎక్కువగా ప్రోటీన్ యాడ్ చేయండి. ప్రోటీన్ యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ వెయిట్ కంట్రోల్ అన్నది అయిపోతుంది. అంటే మీరు తినే ఫుడ్లో ఎక్కువ డీప్ ఫ్రైడ్ అంటే ఎమోషనల్ ఈటింగ్ చేయండి, అంటే ఆపలేము, మనకు తినాలనిపించినప్పుడు తినేస్తాం, ఇంకా అది ఎవరు కంట్రోల్ మనం కంట్రోల్ చేసుకోలేము అన్నప్పుడు మీరు మీరు ఏమేమి తినాలో అన్నది కొంచెం ఒక లిస్ట్ చేసి పెట్టుకోండి. హై ఇన్ ప్రోటీన్ ఫుడ్స్ తింటే మీకు ఈ ఒబెసిటీ ప్రాబ్లమ్స్ కానీ, ఇది ఫ్రీక్వెంట్గా వచ్చే ఈ కీళ్ళ నొప్పులు ఇలాంటివి రాకుండా ఉంటాయి. హై ఇన్ ప్రోటీన్ ఉండే ఫుడ్స్ ఏంటి? ఒకటి పన్నీర్, అంటే డ్రైగా దాన్ని ఏం చేయొచ్చు మీరు, మీకు మధ్యలో ఏదైనా తినాలి అనిపించినప్పుడు మీరు ఎక్కువగా డీప్ ఫ్రైడ్ తినకుండా పన్నీర్ కానీ టోఫు అని పన్నీర్ లాగే ఉంటుంది, అవి తెచ్చి మీరు నార్మల్గా ఒక తవా మీద వేసి, ఒక అంటే ఒక ప్యాన్ మీద వేసి లైట్గా దాన్ని ఫ్రై చేసి దాంట్లో ఆయిల్ కూడా వేయక్కర్లేదు, అది ఒకటి తిన్నట్టయితే, దాంతోపాటు మీరు తినాలనుకున్నప్పుడల్లా కాస్త ఫ్రూట్, ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ కానీ లిమిటెడ్గా తిన్నప్పుడు మీకు ఈ అంటే మీకు ఈ ఫుడ్ క్రేవింగ్స్ ఏవైతే ఉంటాయో అది తగ్గిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వేదిక్ యాజ్ పర్ ఒక చిన్న హోమ్ రెమెడీ ఏంటంటే మీకు ఫ్రీక్వెంట్గా ఏదైనా తినాలి అనిపించినప్పుడు, ఇంకా ఉండలేము మనం తినకుండా, స్వీట్ తినాలనిపిస్తుంది మనకి, ఏదో ఫుడ్ తినాలనిపిస్తుంది అన్నప్పుడు మన ఇంట్లో ఉండే స్పైసెస్ ఉంటాయి కదా, లవంగా అని, ఇలాచీ అని, దాల్చిన చెక్క ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఏంటంటే వీటి వల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఏంటంటే మీరు ఎప్పుడైతే మీకు ఫుడ్ క్రేవింగ్ అనిపిస్తుందో ఈ ఇట్లాంటివి ఏదైనా ఒకటి నోట్లో వేసుకోండి. ఒక దాల్చిన చెక్క కానీ, దాల్చిన చెక్క ఎస్పెషల్లీ చాలా మంచిది, దాల్చిని అంటారు కదా, స్టిక్, సిన్నమన్ స్టిక్ ఇంగ్లీష్లో. ఇది ఏంటంటే మీరు నోట్లో పెట్టుకొని అది అలాగా చూ చేస్తూ ఉంటే మీకు ఆ ఫుడ్ క్రేవింగ్ అన్నది తగ్గిపోతుంది. మీకు ఇలా ఏదో తినాలి అన్న ఫీలింగ్ నుంచి మీరు బయటపడిపోతారు. సో ఇది ఒక చిన్న హోమ్ రెమెడీ బేసికలీ ఎవరికైతే ఎక్కువగా ఫుడ్ క్రేవింగ్ ఉంటుందో వాళ్ళకి ఇది ఒకటి స్టార్ట్ చేయండి. మీరు బ్యాగ్లో కానీ మీరు అది క్యారీ కూడా చేయొచ్చు మీతో పాటు. అది చేసి ఇది ఒకటి ప్రాక్టీస్ చేసినప్పుడు మీకు ఏమవుతుందంటే మీకు కంట్రోల్డ్గా ఉంటుంది అనమాట. మీ అపిటైట్ కొంచెం కంట్రోల్ అవి, మీ ఫుడ్ కంట్రోల్ చేసుకునే అంత అంటే పవర్ మీకు ఎస్పెషల్లీ, ఎందుకంటే ఇది ఆల్రెడీ సంథింగ్ మీరు ఏదో తింటూ ఉంటారు, నోట్లో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మీకు వేరే వాటి మీద ధ్యాస వెళ్ళదు. మీరు మీ షెడ్యూల్ని ప్రాక్టీ అంటే రెగ్యులర్గా ఒక షెడ్యూల్ చేసుకొని నిజంగా ఎవరైతే సీరియస్గా వెయిట్ లాస్ అవ్వాలి, ఇవన్నీ తినకూడదు, ఆడవాళ్ళు మాకు ఇంత ఇలాగుంది, మాకు చాలా పొట్ట చాలా పెద్దగా అనిపిస్తుంది, మేము ఓవరాల్గా చాలా లావ్ అయిపోయాము, ఇదంతా కంట్రోల్ అవ్వాలి అని ఎవరైతే సీరియస్గా, అంటే ఇది ఒక కమిట్మెంట్ అనమాట మీకు ఆడవాళ్ళు మీకు మీరు చేసుకునే కమిట్మెంట్. ఎందుకంటే ఎప్పుడైతే లేడీస్ ఇంట్లో స్ట్రాంగ్గా ఉంటారో, లేడీస్ ఎప్పుడైతే హెల్తీగా ఉంటారో మీ entire family will be strong. So ఇది ఒక్కటి మనం గుర్తుపెట్టుకున్నప్పుడు మీరు ఎంత కమిటెడ్గా ఉంటారో మీ మార్నింగ్ లెగిసినప్పటి నుంచి మీ రొటీన్, మీరు బ్రేక్ఫాస్ట్ అందరితో పాటు మీరు కాస్త టైం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మీకోసం మీరు స్పెండ్ చేసుకోవచ్చు. పిల్లలు తిన్నాక తింటాము అని ఏం అవసరం లేదు, వాళ్ళతో పాటు మీరు కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఈవినింగ్ మధ్యాహ్నం లంచ్ కూడా అదే time one thirty two o'clock లోపల మీరు లంచ్ కంప్లీట్ చేసేసుకోండి. అండ్ బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ కూడా బై సెవెన్ సెవెన్ థర్టీ మీరు డిన్నర్ కంప్లీట్ చేస్తే, అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అర్లీగా లెగడం ఒకటి అలవాటు చేసుకున్నప్పుడు చాలామంది లేడీస్కి మార్నింగ్ లెగడం ప్రాబ్లం అవుతుంది. అంటే చాలామంది seven o'clock seven thirty ఈ టైమ్స్లో లెగుస్తారు. అట్లా లేసినప్పుడు ఏంటంటే we will lose out on lot of time అనమాట. మార్నింగ్ లెగడం వల్ల అంటే టైమింగే కాకుండా ఆ ఆ టైమింగ్లో లెగిసినప్పుడు ఫ్రెష్ ఎయిర్ ఏదైతే మనం పీల్చుకుంటామో బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి ఎప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ మీరు రెగ్యులర్గా కొంచెం చిన్న యాక్టివిటీస్, పెద్ద పెద్ద ఎక్సర్సైజెస్ చేయలేకపోయినా చిన్న యోగా స్ట్రెచెస్ కానీ, చిన్న వాకింగ్ కానీ, కాస్త అంటే కళ్ళ ఎక్సర్సైజెస్, మెడ ఎక్సర్సైజెస్, చిన్నగా నడవడం, ఇట్లాంటివన్నీ కొన్ని స్టెప్స్ అనమాట. ఈరోజు ఒక హండ్రెడ్ స్టెప్స్ నడిస్తే రేపు ఒక టూ హండ్రెడ్ స్టెప్స్, అలా మీకు మీరు చిన్న చిన్న గోల్స్ సెట్ చేసుకొని ఎక్సర్సైజెస్ అవన్నీ అంటే రెగ్యులర్గా ఒకటే టైంలో మీరు హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసుకోలేనప్పుడు ఎవ్రీ త్రీ అవర్స్కి ఒక టెన్ మినిట్స్ వాక్ చేయడం. ఎవరికైతే ఎక్కువగా ఇంట్లో హెల్ప్ ఉన్నారు, మీరేం పని చేయట్లేదు ఇంట్లో అనుకున్నప్పుడు మీరు ఎవ్రీ మీల్ తర్వాత ఒక fifteen twenty minutes some simple walking కానీ, సింపుల్ స్ట్రెచెస్ కానీ అట్లాంటివి చేసి, కూర్చునేటప్పుడు కూడా ఇట్లా బెడ్స్ మీద కూర్చోకుండా స్ట్రైట్గా ఉండే వుడెన్ చైర్స్ మీద అలా కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే ఇది అట్లీస్ట్ ఇట్లాంటి చిన్న చిన్న సింపుల్ రెమెడీస్ అనమాట. చాలామంది తినగానే వెళ్ళి ఫ్లాట్గా మంచం మీద పడుకుంటాం, లేకపోతే సోఫాస్ ఉంటే సోఫాస్లో పడుకుని పోతాము. ఇట్లాంటివన్నీ చేసినప్పుడు వాళ్ళకి డైజెషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది డైజెషన్ ఇష్యూ. డైజెషన్ ఇష్యూ వచ్చినప్పుడు మనకి ఎప్పుడైతే అరగదో మనకి నెక్స్ట్ మీల్కి ప్రాబ్లం అవుతుంది. కానీ మనం ఏం చేస్తాం, ఈ ఎమోషనల్ స్టేట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆడవాళ్ళకి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి తింటా ఉన్నప్పుడు మనకి ఒబిసిటీ ఆటోమేటిక్గా అన్కంట్రోల్డ్గా ఒబిసిటీ వచ్చేస్తుంది. ఎమోషనల్ ఈటింగ్ అన్నది మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇద్దరికీ ఉంటుంది. అయితే మనం physical eating versus emotional eating అంటే నార్మల్గా మనం తినేదానికి ఎమోషనల్ ఈటింగ్కి డిఫరెన్స్ ఏంటంటే, మనం నార్మల్గా ఎప్పుడైతే తింటామో మనకి తినగానే అంటే ఆ టైంకి ఆకలేసినప్పుడు తింటాము, ఎంత తిన్న క్వాంటిటీ మనకు సరిపోయిందంటే ఆపేస్తాం వెంటనే. కానీ ఎమోషనల్ ఈటింగ్లో ఏమవుతుందంటే మనం తిన్నది మనకు ఆకలి ఉన్నా లేకపోయినా ఎక్కువగా తినేస్తూ ఉంటాం అనమాట. అంటే ఇలాంటి ఎందుకు చేస్తున్నారు అంటే మనకి ఎప్పుడైనా స్ట్రెస్ ఉన్నప్పుడు ఫుడ్ ఒకటే మనకి అంటే సూదింగ్గా అనిపిస్తుంది, అంటే మన మైండ్కి హ్యాపీనెస్ ఇచ్చేసి ఫుడ్ ఒక్కటే అని చాలామంది నమ్ముతారు. అందుకని ఇప్పుడు ఏం చేస్తారంటే చాలామంది ఆఫీసెస్లో జాబ్ చేసిన వాళ్ళు కానీ ఏదైనా టైంపాస్కి ఏమంటారు అంటే లంచ్ టైం కాకుండా మిగతా అవర్స్లో కూడా మనం బయటికి వెళ్ళి ఏదైనా తినేసి వద్దామన్న ఆ కాన్సెప్ట్లో బయటికి వెళ్తారు.
జంక్ ఫుడ్ ఏదో ఒకటి, రోడ్ సైడ్ ఫుడ్ కానీ ఏది దొరికితే అది తినేస్తారు. ఎందుకంటే ఆ టైంకి ఆ స్ట్రెస్ నుంచి వాళ్ళు బయటపడే ప్రాసెస్లో వాళ్ళు ఇట్లాంటి ప్రాక్టీసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీరు ఒకటి అన్కంట్రోల్డ్గా తినడము, ప్లస్ ఏం తింటున్నారో అది జంక్ ఫుడ్డా మంచి ఫుడ్డా మనకి ఆ ఆలోచన ఆ టైంకి రాదు. ఎవరైనా ఆఫర్ చేస్తే కూడా ఇమీడియట్గా మనము చాలామంది ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళతో పాటు చాలా ఫుడ్ క్యారీ చేస్తారు యాక్చువల్గా. అంటే వాళ్ళకు మంచి ఫుడ్డే కాకుండా వాళ్ళ అంటే ఫ్రూట్స్ ఇట్లాంటివి కాకుండా ఫ్రూ fruits and nuts advisable basically. ఇది కాకుండా వాళ్ళు చాలా మటుకు ఏంటంటే బయట కొన్న ఈ బిస్కెట్స్ అని చిప్స్ అని ఇలాంటివన్నీ క్యారీ చేసి వాళ్ళు తినడమే కాకుండా ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ అనమాట. ఇట్లాంటివి నేను చాలా ఆర్గనైజేషన్స్లో చూశాను. ఎప్పుడైతే నేను ఆర్గనైజేషన్ టాక్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తారు ఏంటంటే మేము చాలా ఫుడ్స్ తింటామండి, ఇవన్నీ క్యారీ చేస్తాం, ఇవన్నీ తింటామంటే మీరు గ్యాప్ లేకుండా వర్క్ చేస్తూ చేస్తూ తిన్నప్పుడు కూడా మీకు ఈ ఎమోషనల్ ఇవన్నీ అంటారనమాట. స్ట్రెస్, జాబ్ స్ట్రెస్ ఉంటుంది చాలామందికి, ఇంట్లో స్ట్రెస్ ఉంటుంది, లేకపోతే వేరే ఎమోషనల్ స్ట్రెస్, ఇవన్నిటిని ఓవర్కమ్ అవ్వడానికి మనం చూస్ చేసుకున్న ఒకటే ఒక పద్ధతి ఏంటంటే ఈ ఎమోషనల్ ఈటింగ్. సో ఇలాంటివన్నిటి నుంచి ఒకవేళ ఎమోషనల్ ఈటింగ్ నుంచి మీరు మీరు నిజంగా అంటే ఈ ప్రోగ్రామ్ చూస్తూ మీకు అర్థమయ్యి ఉంటుంది, మీరు ఒకవేళ నిజంగా అంటే ఫిజికల్ హంగరా లేకపోతే ఎమోషనల్ హంగరా అని ఇట్లా చూసినప్పుడు మీరు కాస్త అనలైజ్ చేసుకొని మీరు తినాలనిపించినప్పుడు మీకు క్యాలరీస్ యాడ్ అవ్వని ఫుడ్ ఏదైతే ఉంటుందో అది తినండి. మధ్య మధ్యలో ఈ ఫ్రూట్స్తో పాటు నట్స్ అని, అంటే ఆయిల్ లేకుండా ఉండే నట్స్ కానీ, శనగలు అంటారు కదా, రోస్టెడ్ శనగలు, ఇలాంటివి ఇవన్నీ మీరు యాడ్ చేసి ఇలాంటివన్నీ కాస్త తింటూ మీరు రెగ్యులర్గా మెడిటేషను, ఈ Home remedies అంటే మీరు షుగర్ క్రేవింగ్ ఇట్లాంటివి ఉన్నప్పుడు, స్వీట్ క్రేవింగ్స్ ఇట్లాంటివి ఉన్నప్పుడు మీరు కాస్త దాల్చిని Home remedies అనమాట, దాల్చిని లవంగా కానీ ఇలాంటివి నోట్లో వేసుకొని, అండ్ మీరు మీల్ తర్వాత నేను ఇంతకుముందు కూడా చెప్పాను కొన్ని ఎపిసోడ్స్లో, అది ఈ ఒక్క చిట్కా చాలా వాటికి పనిచేస్తుంది. స్వీట్ తినకుండా ఉండలేము అని చాలామంది ఉంటారు. ఎందుకంటే మీల్ అన్నం తినగానే భోజనం చేయగానే స్వీట్ తింటే దాంతో పాటు ఆటోమేటిక్గా వెయిట్ ఇంక్రీజ్ అయిపోతుంది. ఎస్పెషల్లీ ఇది వెయిట్ ఇంక్రీజ్ అవ్వకుండా ఉండాలని ఎవరైతే అనుకుంటున్నారో, స్వీట్స్ కంట్రోల్ చేయాలి కానీ కంట్రోల్ చేయలేం, ఫుడ్ తర్వాత తినాల్సిందే ఖచ్చితంగా స్వీట్ అన్నప్పుడు ఆవు నెయ్యిలో కాస్త బెల్లం పౌడర్ చేసి అది బాగా ఒక పేస్ట్ లాగా తయారవుతుంది, అది కలిపేసి అది తింటే మీకు స్వీట్ క్రేవింగ్ తగ్గుతుంది. దీనివల్ల ఏంటంటే మంచి డైజెషన్ అనమాట. ఇది ఇంకా ఏజ్డ్ వాళ్ళకి ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇంట్లో ఈ ఇండైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే ఇది ఒక బెస్ట్ రెమెడీ అనమాట. బెల్లంలో కాస్త ఆవు నెయ్యి, ఫ్రెష్ ఆర్గానిక్ ఆవు నెయ్యి కలిపి అదొక పేస్ట్ లాగా తయారు చేసి ప్రతి మీల్ తర్వాత మధ్యాహ్నం లంచ్ తర్వాత రాత్రి డిన్నర్ తర్వాత తిన్నప్పుడు ఏమవుతుందంటే మీకు డైజెషన్ బాగుంటుంది, స్వీట్ క్రేవింగ్ తగ్గుతుంది, ఈ ఫ్రీక్వెంట్గా ఏదైనా తినాలి అన్న ఫీలింగ్ నుంచి కూడా అది కంట్రోల్ చేస్తుంది. సో ఇట్లాంటి చిన్న చిన్నవన్నీ మీరు అర్థం చేసుకోండి. ఫిజికల్ హంగర్ ఏంటి, ఎమోషనల్ హంగర్ ఏంటి అని మిమ్మల్ని మీరు కాస్త అనలైజ్ చేసుకొని, మీరు తినే ప్యాటర్న్స్ని కొంచెం చేంజ్ చేసుకొని, మీ ఫుడ్ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకొని, ఎక్కువగా బయట సూపర్ మార్కెట్స్లో ఏది పడితే అది కొనేసి కొత్తగా లాంచెస్ అన్నీ, అంటే ఇప్పుడున్న ఏంటంటే ప్రతి ఒక్కరు ఏదో ఫుడ్ కాంబినేషన్స్లో ఏదో లాంచ్ చేసేస్తూ ఉంటారు. మనం ఆ ఫుడ్ మీద ఉన్న కవర్ మీద ఉన్న ఫుడ్ లేబుల్స్ చూసేసి జీరో ఫ్యాట్ అని, జీరో ఆయిల్ అని, ఎందుకంటే దేంట్లో జీరో ఫ్యాట్ జీరో ఆయిల్ అనేసి అలా ఏమి ఉండవు. ఎందుకంటే అది కుక్ చేయడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. కొంతమంది బేక్డ్ ఫుడ్ అంటారు, రోస్టెడ్ అంటారు, కానీ మీరంతా అర్థం చేసుకోవాల్సి ఏంటంటే ప్రతి దాంట్లో అంటే బయట కొనే ప్రతి దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, షుగర్ ఉంటుంది, ఆయిల్ ఉంటుంది. ఇవన్నీ లేకుండా తయారు చేయడం మనకి పాసిబుల్ అవుతుందా ఇంట్లో? మనకి ఎలాగైతే పాసిబుల్ అవ్వదో బయట కూడా అలాగే పాసిబుల్ కాదు. సో ఇవన్నీ కాస్త అంటే కొంచెం కామన్ సెన్స్, మనం ఎప్పుడైతే ఫుడ్ కొంటున్నామో, ఎప్పుడైనా ఫుడ్ ఏదైతే కొత్త కొత్త కొంటున్నామో కాస్త ఎక్కువ అంటే దాని మీద కొంచెం ఎక్కువ రీసెర్చ్ చేసి కొంచెం ఎక్కువ చదివి కొనుక్కొని ఇంట్లో స్టాకప్ చేసుకోండి. మనం ఎప్పుడైతే ఇంట్లో స్టాకప్ చేసుకుంటున్నామో మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా తినాలి, వేస్ట్ అవ్వకూడదు అని ఒక ఫీలింగ్ తోటి మనం తెచ్చినవన్నీ తినేస్తాం. సో ఇట్లాంటి అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ కానీ, అనవసరంగా అంటే మనకి Health స్పాయిల్ అయ్యేవి ఏమైనా కొనుక్కోవడం, ఇలాంటివన్నీ ఎప్పుడైతే తగ్గిస్తామో మన ఇంట్లో ఎంత తక్కువ జంక్ ఫుడ్ ఉంటే అంత ఎమోషనల్ ఈటింగ్ తగ్గుతుందని నేను నమ్ముతాను యాక్చువల్గా. సో మన ఇంట్లో ఉండే మంచి ఆహారం ఎంత పెట్టుకుంటే ఫ్రూట్స్ అని, డ్రై ఫ్రూట్స్ అని, నట్స్ అని, ఇట్లాంటి ఫ్రెష్గా వండిన ఫుడ్ తినడము, టైంకి ఏ టైంలో ఎంత తినాలి అంత మాత్రమే తింటూ మీరు రెగ్యులర్ ఈటింగ్ హ్యాబిట్స్, మీరు ఒక సిస్టమేటిక్ డిసిప్లిన్లో సిస్టమేటిక్ హ్యాబిట్స్ డిసిప్లిన్గా morning breakfast, lunch time, dinner time ఇవన్నీ ఒక సిస్టమేటిక్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీరు ఎక్కువ ఎక్సర్సైజెస్, ఎక్కువ వర్కౌట్స్ ఏమీ చేయకుండా మీరు మెల్లిమెల్లిగా మీరే వెయిట్ రెడ్యూస్ అవ్వడం మీరు చూస్తారు. నమస్తే.